Hello friends, welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలు మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాయుగుండము అదే ప్రాంతంలో అల్పపీడనంగా అయితే కొనసాగుతోంది. సంబంధిత ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక ఇది ఉత్తర తీర తమిళనాడు మరియు పుదుచ్చేరి మీదుగా నైరుతి దిశగా కదులుతూ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడన ప్రాంతం నుంచి మరింత బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా దక్షిణ కోస్తాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీంతోపాటు రాయలసీమ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర కోస్తాలో మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, ఇక గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు, గరిష్టంగా యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక దీంతో పాటు గుంటూరు, కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది.